హలో అండి, welcome to our channel. So last week ఏంటంటే మేము చిన్న ఫ్యామిలీ ట్రిప్ ప్లాన్ చేసాము. వెల్లూరు గోల్డెన్ టెంపుల్, తర్వాత ఏంటంటే ఓం శక్తి టెంపుల్, అక్కడి ఇంకా మేము తిరువన్నామలై టెంపుల్కి ప్లాన్ చేసామండి. సో ఈ 3 ప్లేసెస్కి అయితే మేము ప్లాన్ చేసాము ఈ వీకెండ్. సో అందుకోసం అనేసి సాటర్డే పొద్దుననే 5 o'clock మేము మా ఊరిని ఇంకా స్టార్ట్ అయ్యాము. మీరు చూడొచ్చు ఇంటి ముందు పొద్దున అనమాట వ్యూ ఎలా ఉందో. అరౌండ్ 5 o'clock అండి ఇప్పుడు టైము. ఫుల్ ఫాగ్ అనమాట. పొద్దున్న మేము స్టార్ట్ అయ్యాము. మీరు చూస్తే రోడ్స్ అంతా ఫుల్ ఫాగ్ ఉందన్నమాట. దీనివల్ల కొద్దిగా జర్నీ కూడా స్లోగా నడిచింది. మేము ఇప్పుడే NH 75కి ఎంటర్ అయ్యామండి. మేము వెళ్తున్న రూట్ ఏంటంటే పలమనేర్, అక్కడి ఇంకా చిత్తూరు, చిత్తూరుని ఇంకా చెన్నై హైవే తీసుకున్నామండి. మీరు చూడొచ్చు, మేము ఆల్మోస్ట్ వేలూరుకు దగ్గరలో ఉన్నాము, 13 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నాము. పొద్దున్న అవ్వడం వల్ల రోడ్స్ కానీ ఫుల్ గ్రీనరీ చాలా బాగుండిందండి వ్యూ. పొద్దున్న సన్ రైజ్ కూడా మీరు చూడొచ్చు, వ్యూ చాలా బాగుండింది. బట్ ఏంటంటే ఫాగ్ అయితే పెద్దగా తగ్గలేదు, ఆల్మోస్ట్ అలానే ఉండింది. అక్కడ ఏంటంటే వేలూరు దగ్గరలో ఒక జంక్షన్ ఉందండి, అక్కడైతే కొద్దిగా ట్రాఫిక్ జామ్ అయింది. అందువల్ల మేము కొంచెం లేట్ అయింది అక్కడ. మేము ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరలో ఉన్నామండి. మీరు ఇక్కడ చూస్తే ఇది టెంపుల్ ముందున్నటువంటి రోడ్ అనమాట. మనం ఆల్మోస్ట్ టెంపుల్కి రీచ్ అయ్యాము. The temple ఉన్న ప్లేస్ పేరు ఏంటంటే శ్రీపురం అంటారు. ఇదే అండి టెంపుల్ యొక్క ఎంట్రన్స్ ముందు భాగం రోడ్డు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడే మనకి కౌంటర్స్ అంతా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ దర్శనం యొక్క టోకన్స్ అంతా ఇక్కడ ఇస్తారనమాట. మనకేంటంటే 10 o'clock తర్వాత అయితే ఫ్రీ దర్శనం అండి. అంతకు ముందు అయితే మనకి 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే 150 రూపీస్, సెకండ్ ఆప్షన్ 100 రూపీస్. ఇక్కడ మనకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయండి. లైక్ మొబైల్ పెట్టుకోవాలన్నా లగేజ్ పెట్టుకోవాలన్నా కౌంటర్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది కౌంటర్స్ యొక్క ముందు భాగం. ఇక్కడ మనకి టికెట్స్ అంతా ఇస్తారనమాట. ఇక్కడ మనకి దగ్గరలోనే కార్ పార్కింగ్ కూడా ఉందండి. వాళ్ళైతే ఒక కార్కి 70 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడి ఇంకా మనకి మెయిన్ టెంపుల్ అరౌండ్ 700 మీటర్స్ ఉంటుందండి. మనమైతే క్యూలో వెళ్ళాలి. సో మేమైతే పొద్దున్న వెళ్ళాం కాబట్టి పెద్దగా క్రౌడ్ అయితే లేదు. క్యూ కూడా కొంచెం ఖాళీగానే ఉండింది. సో మొబైల్ అయితే ఇన్సైడ్ అలో లేదు కాబట్టి అవుట్ సైడ్ ఇంకా మాత్రమే తీసాం కొన్ని. మీరైతే చూడొచ్చు, ఇది టెంపుల్ అవుట్ సైడ్ క్యూ అనమాట. ఇక్కడి ఇంకా మనం స్టార్ట్ అవుతాము. ఇదేంటంటే టెంపుల్ అవుట్ సైడ్ వ్యూ అండి. మీరు చూడొచ్చు ఇక్కడ చెట్లు కానీ చాలా బాగుందండి ప్లేస్ అయితే. ఇక్కడ వినాయక స్వామి అయితే మనకి టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్నారు. ఇది కొన్ని అవుట్ సైడ్ పిక్స్ అండి. టెంపుల్ ఏంటంటే మనకి ఒక స్టార్ ఆర్కిటెక్చర్లో ఉంటుంది. సో మనం ఏంటంటే ఆ స్టార్ ఇంటి అలా వెళ్ళి ఆ టెంపుల్ లోపలికి వెళ్తుందన్నమాట దర్శన్కి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు బంగారంతో చేశారంట. ఇదండి మెయిన్ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్, మీరు చూడొచ్చు. చాలా బాగుందండి ఆ ఆర్కిటెక్చర్ కానీ టెంపుల్. మంచిగా ఒక హాఫ్ డే స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారనమాట. నియర్ బై కొన్ని ప్లేసెస్ ఉన్నాయండి, అవి కూడా మీకు పెట్టాను. వెళ్ళేటప్పుడు కవర్ చేయొచ్చు అనమాట. ఇది అవుట్ సైడ్ టెంపుల్ యొక్క వ్యూ కొన్ని పిక్స్ అనమాట. శ్రీపురం golden temple. So మేము అక్కడ ఆ టెంపుల్లో దర్శనం చేసుకొని అక్కడి ఇంకా మా నెక్స్ట్ డెస్టినేషన్ ఓం శక్తి టెంపుల్ అండి, అక్కడికి బయలుదేరాము. సో ఆల్మోస్ట్ 10 o'clock అయిందండి. సో దారిలో వెళ్ళేటప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి ఆన్ the వేలో అరౌండ్ 10:30కి స్టాప్ చేసాము. స్టాప్ చేసి ఇంటిని ఇంకా తెచ్చుకున్న పులిహోర అక్కడే తిన్నామన్నమాట. ఆ పొలాల మధ్యలో కూర్చొని చాలా బాగుండిందండి ఆ గ్రీనరీలో. అక్కడే ఉన్న టేకాకులు తీసుకొని తిన్నాము, చాలా బాగుండింది. అక్కడి ఇంకా మా జర్నీ కంటిన్యూ చేసాము ఓం శక్తి టెంపుల్కి. సో ఇక్కడి ఇంకా ఓం శక్తి టెంపుల్ అరౌండ్ 113 కిలోమీటర్స్ ఉందండి. రోడ్ అయితే చాలా బాగుంది. సో మనకి ఎటువంటి సమస్య లేదు. అరౌండ్ 2 అవర్స్లో మనం రీచ్ అవ్వచ్చు అనమాట అక్కడికి. చూడొచ్చండి, రోడ్డు రెండు వైపులను ఫుల్ గ్రీనరీ అనమాట. చాలా బాగుంది రోడ్స్ అయితే. మేము ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు రీచ్ అయ్యామండి. సో దగ్గరలో ఉన్నాం అనమాట. ఇక్కడ మీరు చూస్తే టెంపుల్ యొక్క అవుట్ సైడ్ ఇది. సో చాలామంది అయితే ఓం శక్తి మాల వేసుకున్నారండి. ఇక్కడ ఏంటంటే మొబైల్ అయితే అలౌ చేస్తారు ఆ టెంపుల్ లోపలికి, బట్ ఏంటంటే యూజ్ చేయకూడదండి ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ. అందువల్ల జస్ట్ అవుట్ సైడ్ మాత్రం క్యాప్చర్ చేసాము. ఇక్కడ అవుట్ సైడ్ ఏంటంటే ఆ క్యూ మన ఓం శక్తి మాల వేసుకున్న వాళ్ళ కోసం అనేసి అనమాట. మాల వేసుకున్న వాళ్ళు దర్శనం కోసం అనేసి కొంచెం ముందు వరకు వెళ్ళొచ్చు, మిగతా వాళ్ళు కొంచెం దూరం ఇంకా దర్శనం చేసుకోవాలని. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఫిబ్రవరి ఎండ్ వరకు అయితే కొంచెం క్రౌడ్ ఎక్కువ అనేసి వాళ్ళు చెప్తా ఉండ్రి. ఫిబ్రవరి ఎండ్ తర్వాత అందరినీ అలో చేస్తారంట టెంపుల్ ముందు వరకు. తర్వాత మేము అక్కడ దర్శనం చేసుకొని అవుట్ సైడ్ ప్రసాదం స్టాల్స్ ఉన్నాయి, అక్కడే ప్రసాదం తీసుకొని మనకి ప్రసాదం స్టాల్స్తో పాటు కొన్ని షాపింగ్ స్టాల్స్ కూడా ఉన్నాయి అవుట్ సైడు.
మీరు చూడొచ్చండి, క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువే ఉంది. ఇవైతే shopping stalls outside of the temple. తర్వాత అయితే మేము నెక్స్ట్ డెస్టినేషన్ తిరువన్నామలైకి స్టార్ట్ అయ్యాము. ఆన్ the వేలో ఒక రెస్టారెంట్లో లంచ్ చేసామండి. ఫుల్ మీల్స్ తీసుకున్నాము. 130 రూపీస్ ఛార్జ్ చేశారు. ఫుడ్ అయితే యావరేజ్గా ఉండిందండి. సో ఇక్కడ ఇంకా తిరువన్నామలై 100 కిలోమీటర్స్ ఉంది. తిరువన్నామలై ట్రిప్ యొక్క ఆ పూర్తి డీటెయిల్స్ పార్ట్ 2 వీడియోలో కవర్ చేసామండి. Thanks for watching. Please do like, share and subscribe.